హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఫ్రై అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి చిక్కుడుకాయ ఫ్రై కూడా వీడియో తీసి పెట్టాలా అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. సో చిక్కుడుకాయ ఫ్రై కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఎక్కువ సార్లు అయితే ఈ విధంగానే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా చేస్తే మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుందన్నమాట. ఇలా చేసిన కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు సీజన్ కదా, చిక్కుడుకాయ అనేది అయితే మంచిగా ఫ్రెష్గా దొరుకుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అయితే అందులోకి 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసిన తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాతకి ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ అనేవి అయితే కట్ చేసి తీసుకున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చి అయితే ఈ విధంగా చీల్చి తీసుకున్నాను అన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేశారంటే ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పచ్చివాసన పోయేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే నేను చిక్కుడుకాయనైతే ముందుగానే చుంచి వాష్ చేసి తీసుకున్నాను. సో చిక్కుడుకాయనైతే యాడ్ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయకి ఆయిల్ అనేది పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముఖ్యంగా చెప్తున్నాను, నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. సో సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే చిక్కుడుకాయ ఫ్రై అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఇలా కలిపాక మూత పెట్టుకొని అయితే ఒక 10 మినిట్స్ పాటైనా సిమ్లో ఉడికించారంటే మనకి చిక్కుడుకాయ అనేది కాస్త మగ్గినట్టు తెలుస్తుందండి. సో చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాతకైతే చూడండి చిక్కుడుకాయ అనేది మనకు కాస్త మగ్గినట్టు తెలుస్తుంది కదా. సో అడుగు అనేది ఏమైనా మాడిపోతుందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకైతే నేను రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే వేసుకుంటున్నాను. సో మనం కర్రీ లాస్ట్లో వేయడం కంటే ఇలా మధ్యలో వేస్తేనే ఆ చిక్కుడుకాయకి సాల్ట్ అనేది పట్టి తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి అయితే సాల్ట్ అనేది అయితే వేసి మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఆల్రెడీ మనకి 50% ఉడికిందని చెప్పాము కదా, మూత పెట్టుకొని అయితే చిక్కుడుకాయ పూర్తిగా ఉడికించుకోవాలండి. నాకైతే ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ టైం అయితే పట్టింది. 5 మినిట్స్ తర్వాతకైతే చూడండి, చిక్కుడుకాయ అనేది అయితే మనకి ఇక్కడ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి మగ్గి కొంచెం ఉడికినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకైతే నేను 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను, బట్ ఏంటంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి అంతగా కారం లేదని చెప్పేసి అయితే ఇక్కడ కొంచెం ఎండు కారం అనేది అయితే వేసానండి. సో మీరు పచ్చిమిర్చి కనుక కారం ఉంటే ఈ కారం అనేది అయితే స్కిప్ చేస్తే సరిపోతుంది. సో కారం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. సో కొత్తిమీర వేసిన తర్వాతకి మంచిగా మిక్స్ చేసుకొని మనం వేసిన కారం కానీ కొత్తిమీర కానీ కొంచెం చిక్కుడుకాయకి పడితేనే కొంచెం బాగుంటుంది కదా. సో మూత పెట్టుకొని అయితే ఇంకొక 2 or 4 minutes పాటు ఉడికించారంటే మన టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై అనేది అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ వలన కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకి సీజన్ అప్పుడే దొరికినప్పుడే వీక్లీ వన్స్ అయినా వండుకొని తిననీకి ఇష్టపడండి. నేనైతే వీక్లీ వన్స్ అని చెప్పాను, 2 టైమ్స్ అయినా వండుతానన్నమాట. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుంది అన్నట్టు. డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేస్తామన్న వాళ్ళైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా మన ఛానల్లోనైతే అన్ని కుకింగ్ వీడియోసే పెడుతున్నాం కదా, మీకు ఏమైనా స్పెషల్ రెసిపీస్ కావాలన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. మోస్ట్ ఆఫ్ the కామెంట్స్లో మేము అవి ప్రిపేర్ చేసి పెట్టనీకే ఇష్టపడతానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ లాగా వస్తాయి. Thank you for watching friends.